హలో గాయ్స్, రిలయన్స్ మార్ట్కి అయితే షాపింగ్కి అయితే వచ్చాము. ఏం తీసుకుంటున్నామో guess చేయండి అని చెప్పేసి అంటే ఒక్కరైతే మెసేజ్ చేశారు వాషింగ్ మిషన్ అని. ఎస్, వాషింగ్ మిషన్ తీసుకోవడానికి అయితే వచ్చాము మేము. ఇంకా తీసుకోవడానికి వచ్చింది తప్ప మిగతావన్నీ చూస్తూ ఉన్నాం అనమాట. మా అమ్మ అయితే ఆశ్చర్యపోతుంది, రిఫ్రిజిరేటర్ ఫిఫ్టీ త్రీ థౌజండ్ యాభై వేలు పెట్టి కూడా కొంటారా అని చెప్పేసి అయితే ఆశ్చర్యపోతుంది అనమాట. ఈ టీవీలు ఫ్రిడ్జ్లు చూసి ఇంత పెద్ద పెద్దగా ఉంటాయా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. ఇంకా మా వాడైతే ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ తీస్తే ఫ్రిడ్జ్లో దూరుతున్నాడు, కూలర్ పడేశాడు, ఇంకా ఈ వాషింగ్ మిషన్ మీదకి కూడా ఎక్కి దుంకుతూ ఉన్నాడు అనమాట. మేము చేసే పని మేము చేస్తున్నాం, వాడు చేసే పని వాడు చేసుకుంటున్నాడు. ఇంకా మేము ఏదో తీసుకుందామని వచ్చాము. నేను ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను, మా ఆయన ఒకటి సెలెక్ట్ చేశాడు. కానీ మా ఇద్దరిది కాకుండా వాడు చెప్పేవాడైతే అప్పటి నుంచి స్టార్టింగ్ వచ్చినప్పటి నుంచి ఇంకా ఎండింగ్ వరకు ఒకటైతే ఈ కంపెనీ బాగుంటుంది మేడం, ఈ కంపెనీ బాగుంటుంది మేడం అని చెప్పేసి ఆఖరికి మాకు వాడి నచ్చిందే తీసుకునేటట్టు చెప్పే చేశాడే తప్ప మాకు నచ్చింది మాత్రం తీసుకొని ఇవ్వలేదు. ఇంకా ఫైనల్గా అయితే ఒకటైతే ఫిక్స్ అయ్యాము. ఇంకా దానికైతే బిల్లు కట్టేసి నేనైతే అయిపోయాయి. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? మీకు నచ్చింది తప్ప వేరే